మీరు ఎక్స్పోజ్ అవుతున్నారని భయపడుతున్నారా మరి రాహుల్ గాంధీ మీ నాయకులే అదాని బీజేపీ ఒకటని అదాని దొంగ అని అదాని తప్పులు చేసిందని అదాని గురించి రాహుల్ గాంధీ తింటాడు నువ్వేమో చీకట్లో ఒప్పందాలు చేసుకుంటావు అలా ఇబ్బలాయి చేసుకుందాం అదానితోని వేల కొత్త రకాల అగ్రిమెంట్ చేస్తున్నావు ఇది ఎక్కడ శాసన సమావేశాల్లో గతంలో అనేక మంది శాసనసభ విపక్షాలు ప్రతిపక్షాలు అంబేద్కర్ నుంచి రైతుల పక్షాన గది పట్టుకొని పోయిన సందర్భాలు ఉన్నాయి పట్టుకొని పోయిన సందర్భాలు ఉన్నాయి నిరసన రూపాల్లో ప్రభుత్వాన్ని తట్టి లేపడానికి ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచడానికి ప్రభుత్వ తప్పిదాలు ఎత్తి చూపడానికి ప్రతిపక్షాలు వివిధ రూపాల్లో ప్రయత్నం చేస్తాయి మరి మమ్మల్ని ఎందుకు నొప్పుతా ఉన్నారు అంటే మీ దగ్గర సమాధానం లేదు మీ అక్షర సంబంధాలు బయటపడితే మీ చీకటి ఒప్పందాలు బయటపడతాయని భయంతోనే ఇవాళ మమ్మల్ని సభలో రాకుండా ఆపుతా ఉన్నారు ఇది చాలా దుర్మార్గమైనటువంటిది ఈ రోజు శాసనసభ ఏకపక్షంగా జరిపే ప్రయత్నం చేస్తున్నారు అదాని కాంగ్రెస్ల మధ్య చీకటి ఒప్పందం ఉన్నదా కదా లేకపోతే ఎందుకు భయపడుతున్నారు అదానీ చికెన్ ఒప్పందాలు లేకపోతే టేబుల్ కింద ఒప్పందాలు లేకపోతే మమ్మల్ని ఎందుకు ఆపుతున్నావు రేవంత్ రెడ్డి అని అడుగుతా ఉన్నా నువ్వు నీ రాహుల్ గాంధీ నిన్న కాక మొన్న పార్లమెంట్ లో టీ షర్ట్ వేసుకొని అదానీ మోడీ బాయ్ అని అదానీ బిజెపి బాయి బాయ్ అని రాహుల్ ప్రియాంకలకు ఇబ్బంది లేనప్పుడు మాకెందుకు ఇబ్బంది ఎందుకంటే నువ్వు తప్పు చేసినావు నువ్వు చీకటి ఒప్పందాలు చేసినావు మీ అక్రమ సంబంధాలు బయటపట్టే భయం పట్టుకుని రేవంత్ రెడ్డి గారు మా గొంతు నొక్కి శాసనసభ్యులకు పోకుండా బీఆర్ఎస్ శాసనసభ్యులను అరెస్ట్ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం